కార్తీక మాసము ఉసిరిక చెట్టు పూజా విధానమును గురించి తెలుసుకుందాము. సమస్త దేవ పూజల యందు యజ్ఞ ఫలములందు ఉసిరిక ఫలము శ్రేష్టము. ఉసిరిక చెట్టు చాలా పవిత్రము అని సర్వలోకములందు చెప్పబడినది. ఎవని ఇంటిలో ఉసిరిక చెట్టు యుండునో ఆ ఇంటిలోకి దైత్యులు రాక్షసులు ప్రవేశించలేవు. వాసుదేవునికి ఇష్టమైనది ఉసిరిక. దీనిని తిన్నచో ఆయుష్ పెరుగును. కానీ సూర్యుని పూజలలోనూ ఆదివారము నాడు, సప్తమి నాడు ఉసిరికను సేవించరాదు. అంతేకాక సంక్రాంతి, శుక్రవారము, షష్ఠి, పాడ్యమి, నవమి, అమావాస్య నాడు ఉసిరికను సేవించరాదు. ఉసిరిక రసమును వంటికి పూసుకొని స్నానము చేసినచో అశ్వమేధాయాగము చేసిన ఫలమును పొందుదురని శాస్త్రవచనము. రెండు పక్షములలోనూ వచ్చు ఏకాదశి నాడు ఉసిరిక స్నానము చేసినచో వారి పాపములు నశించి విష్ణులోకమును పొందుదురు. ఏకాదశి ఉపవాసమును ఉసిరికను ముట్టుకొని పారణ చేయవలెను. ఆ తర్వాత మిగిలిన పదార్థములను భుజించవచ్చును. ఇలా చేయడం వలన ఏడు జన్మలలో చేసిన పాపాలు ఒక్క ఉపవాసముతో నశిస్తాయి అనేది శాస్త్రవచనము. ఉసిరిక రసము త్రాగుట వల్ల ధర్మము వృద్ధి చెందును. మరియు ఉసిరిక స్నానము చేసినచో సర్వ ఐశ్వర్యములు లభిస్తాయి. ఉసిరిక ఫలములు ఉన్న చోట విష్ణు, బ్రహ్మ మరియు లక్ష్మి ఉందురు. ఉసిరికను ముట్టుకొనుట, స్మరించుట వలన విష్ణువు సంతుష్టుడగును. తీర్థయాత్రలు చేయుట, వ్రతములు ఆచరించుట వలన ఎటువంటి ఫలములు వచ్చునో అంత ఫలములు ఉసిరిక చెట్టును సేవించటం వల్ల వచ్చును. ఉసిరిక చెట్టును నాటుట వలన మానవుడు జన్మబంధ విముక్తుడగును. ఉసిరిక రసమును తలకు పట్టించుకుని వారికి పునర్జన్మ ఉండదు. ఉసిరిక ఫలమును సేవించటం వలన దేవీ దేవతలు, శివగణాలు ప్రీతి పొందుదురు. ఉసిరిక ఫలముతో కూడిన నైవేద్యముతో విష్ణువు ప్రసన్నుడగును. ఉసిరిక చెట్టు ఉన్న చోట దుర దురదృష్టము అనేదే ఉండదు. దేవతలందరూ ఒక్క క్షణము కూడా వదలరు. చెట్లలో ఉన్న శ్రేష్టతను గురించి స్కందుడు అడుగుగా ఈశ్వరుడు చెప్పెను.
ఇక కార్తీక వనభోజనం ప్రాధాన్యత. కార్తీక మాసం శివకేశవులు ఇద్దరికీ ప్రీతికరం. వనభోజనం అంటే అనేక జాతి వృక్షాలు ఉన్న వనంలో అందరూ కలిసి భోజనం చేయడం. ఉసిరి చెట్టున శ్రీ మహావిష్ణువును పూజించి నైవేద్యం సమర్పణ చేయాలి. ఉసిరి చెట్టుకు పసుపు, కుంకుమ, అక్షతలు, గంధం, పూలతో పూజించాలి. ఆ పూజకు ఇరవై ఒకటి మంత్రాలతో చేయాలి. అవి శ్రీదాత్రే నమః, శ్రీ శాంతై నమః, శ్రీ మేధాయై నమః, శ్రీకాంచ్యై నమః, శ్రీ ప్రకృతే నమః, శ్రీ విష్ణుపత్న్యై నమః, శ్రీ మహాలక్ష్మై నమః, శ్రీరమాయై నమః, శ్రీకమలాయై నమః, శ్రీ ఇందిరాయై నమః, శ్రీలోకమాత్రే నమః, శ్రీకళ్యాణ్యై నమః, శ్రీకమనీయాయై నమః, శ్రీ సావిత్రై నమః, శ్రీ జగదాత్రే నమః, శ్రీ గాయత్రై నమః, శ్రీ సుదాత్రై నమః, శ్రీ అవ్యక్తాయ నమః, శ్రీ విశ్వరూపాయ నమః, శ్రీ స్వరూపాయ నమః, శ్రీ అబ్దిభవాయ నమః. ఇలా పూజించిన తర్వాత శివుడిని, విష్ణువుని కానీ పటాలను ఉసిరి చెట్టు కింద ఉంచి కూడా పూజించాలి.